ఈ ఆరు రాసుల వారికి గడ్డు కాలం. మీరు నువ్వుల నూనెతో తైలాభిషేకం చేస్తే వేద జ్యోతిషశాస్త్రం ప్రకారం 7.5 సంవత్సరాల శని సడే సతీ దశ మన జీవితంలో అనేక సమస్యలను సృష్టిస్తుంది. అయితే ఈ మధ్యలో శని స్థానం మారడం కూడా మనపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఈ శని పనిలో పెద్ద ఇబ్బందులు మరియు అడ్డంకులను సృష్టిస్తుంది. వారు తమ కెరీర్లు, సంబంధాలు, ఆరోగ్యం మరియు ఆర్థిక విషయాలలో ఎదురుదెబ్బలతో సహా అనేక సవాళ్లను ఎదుర్కొంటారు. ఏప్రిల్ నెలలో శని తన నక్షత్రాన్ని మారుస్తుంది. భాద్రపద నక్షత్రంలో ప్రవేశిస్తుంది. ఈ కారణంగా కొన్ని రాశి వారి జీవితంలో చాలా కష్టాలు ఉంటాయి. ఈ శని మన కష్టాలను మరింత పెంచుతాడు. కాబట్టి శని యొక్క ఈ నక్షత్రం మార్పు యొక్క ప్రభావాలు ఏ రాశికి గురవుతాయో ఇక్కడ ఉన్నాయి. మేషం, కార్యాలయంలో ఆటంకాలు, ఆర్థిక సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. భాగస్వాములు లేదా జీవిత భాగస్వాములతో వాదనలు ఉండవచ్చు. ఇది కాకుండా ఈ సమయంలో మీకు సంబంధ సమస్యలు ఉండవచ్చు. కడుపు నొప్పి మరియు చర్మ సమస్యలతో సహా ఆరోగ్య సమస్యలు కూడా తలెత్తవచ్చు. అంతేకాకుండా మైగ్రేన్, తలనొప్పి వంటి ఆరోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మిథునం, ఈ శని కారణంగా మీ మనస్సుపై ఒత్తిడి, అస్థిరమైన ఆర్థిక పరిస్థితులు మరియు విభేదాలు లేదా ఆస్తి నష్టం వంటి ఆస్తి సంబంధిత సమస్యలు ఉండవచ్చు. అలాగే కెరీర్లో ఎదురుదెబ్బలు, కాలు లేదా వెన్నునొప్పి వంటి ఆరోగ్య సమస్యలు మరియు బంధువులతో వాదనలు వంటి సమస్యలు కూడా ఈ సమయంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. సింహం, శని ఈ నక్షత్రం మారడం వల్ల మీకు ఆర్థిక సమస్యలు, న్యాయపరమైన ఇబ్బందులు ఎదురవుతాయి. మీరు కోర్టు కేసులలో ఓటమిని చవిచూసే అవకాశం ఉంది. శని మీకు ఆరోగ్య సమస్యలను కూడా పెంచుతుంది. ప్రధానంగా చర్మ అలర్జీలు లేదా జీర్ణ సమస్యలతో సహా అనేక సమస్యలు సంభవించవచ్చు. ఈ సమయంలో మీరు మీ ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తుల, ఈ రాశి వారికి శని కూడా కష్టాలను ఇస్తాడు. ఆర్థిక సమస్యలు ఎప్పటికీ తీరవు. మీకు ఎక్కువ రుణ సమస్యలు ఉండవచ్చు. ఈ సమయంలో మీరు ఎలాంటి పెట్టుబడి పెట్టకపోవడం చాలా మంచిది. ఈ సమయంలో మీరు మూత్రపిండాల సమస్యలు లేదా మూత్రనాళాల ఇన్ఫెక్షన్ల వంటి ఆరోగ్య సమస్యలతో కూడా బాధపడవచ్చు. వృశ్చికం, లడ్డీ జీవితంలో పని భారం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యానికి లోటు లేదు. అయితే ఫుడ్ టూర్స్లో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. పిల్లలు మీకు కష్టం కలిగించవచ్చు. మీరు సమాజంలో కూడా అవమానం మరియు అగౌరవాన్ని అనుభవించవలసి ఉంటుంది. వృత్తి, ఉద్యోగాలు సానుకూలంగా ముందుకు సాగవు. కుంభం, ఆర్థిక సమస్యలు, వృత్తిపరమైన వైఫల్యాలు మరియు కీళ్ల నొప్పులు లేదా పునరుత్పత్తి రుగ్మతలతో సహా ఆరోగ్య సమస్యలు ఈ సమయంలో మిమ్మల్ని వేధించవచ్చు. అనుకోని ఖర్చులు కూడా ఇబ్బంది కలిగిస్తాయి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.